రైట్, ఇవాళ ఇక మేడిగడ్డకు వెళ్ళనున్నది మంత్రుల బృందం. బ్యారేజీని పరిశీలించున్నారు మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు. హైదరాబాద్ నుంచి ప్రత్యేక హెలికాప్టర్లో బ్యారేజీకి మంత్రులు వెళ్లున్నారు. అలాగే పొన్నం ప్రభాకర్, పొంగులేటి, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి బృందం కూడా అది పరిశీలించున్నారు. ఎల్ఎన్టీ క్యాంపు కార్యాలయంలో అధికారుల పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా ఉంది. మొత్తం మీద కాళేశ్వరం ప్రాజెక్ట్ నిర్మాణంలో పాలు పంచుకున్న అధికారులతో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఉంటుంది. అలాగే సంస్థలకు సబ్ కాంట్రాక్టర్లందరూ కూడా పిలుపు అందింది. మేడిగడ్డ, అన్నారం బ్యారేజ్ కుంగిన పరిస్థితిపై కూడా ఓ నివేదిక అందజేసే అవకాశం కనిపిస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా సీనియర్ రిపోర్టర్ బ్రహ్మాజీ నాయుడు తెలుసుకుందాం. బ్రహ్మాజీ, ఏంటి మేడిగడ్డ పర్యటన విశేషాలైంది? అలాగే ఈరోజు రిపోర్టర్లు కూడా తీసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద గవర్నమెంట్ దీని మీద చాలా కీలకంగా దృష్టి సారించినట్టు కనిపిస్తుంది, నిజమేనా?
శ్రీనివాస్, ఏదైతే కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా కట్టినటువంటి మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీకి సంబంధించినటువంటి జరిగిన పరిణామాల నేపథ్యంలో రాష్ట్రంలో కొత్తగా కొలువుదీరినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ అనేది మొదలుపెట్టింది. దాని మీద ఇప్పటికే దీనికి సంబంధించిన ఎంక్వైరీ కూడా జరుగుతుంది. ఈ తరుణంలో మేడిగడ్డ బ్యారేజీకి మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, అదేవిధంగా పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి బృందం ఈ రోజు, అదేవిధంగా వీరితో పాటు ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కూడా వెళ్తున్నారు. వీళ్ళందరూ కూడా ఈ రోజు ప్రత్యేక హెలికాప్టర్లో ఉదయం 10:30 గంటలకు హైదరాబాద్ నుండి బయలుదేరి అక్కడికి చేరుకుంటారు. అక్కడ ఎల్ఎన్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసినటువంటి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఈఎన్సీ మురళీధర్ ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం వాళ్ళని ఎవరిని కూడా బదిలీలు చేయలేదు. ఎందుకంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్ లో కానీ విభాగంలో కీలకంగా ఉన్నటువంటి అధికారులు ఎవరు ఉన్నారో వాళ్ళు ఎవరిని కూడా ఇంతవరకు బదిలీ చేయకుండా వారిని అదే స్థానాల్లో ఉంచి వారి ద్వారా వివరాలు రాబట్టే ప్రయత్నాల్లో భాగంగా ప్రభుత్వం స్పష్టంగా తెలుస్తుంది. అయితే ఇరిగేషన్ ఈఎన్సీ మురళీధర్ మీద గత ప్రభుత్వ హయాంలో చాలా రకాలుగా ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా ఆయన్నే ఉంచి ఆయన ద్వారా వివరాలు రాబట్టే ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇంకా ఎల్ఎన్టీ ప్రతినిధులు, అదేవిధంగా గతం సంస్థలు ఏవైతేనే ఒక్క ఎల్ఎన్టీ అని కాకుండా మిగతా సంబంధించినటువంటి సంస్థలు, అదేవిధంగా సబ్ కాంట్రాక్టులు వీళ్ళందరినీ కూడా ఈ యొక్క సమీక్ష పిలవడం జరిగింది. వీళ్ళందరూ వచ్చిన తర్వాత వీళ్ళందరి ద్వారా అసలు అక్కడ మేడిగడ్డ ప్రాజెక్ట్ కుంగడానికి, అన్నారం సుందిళ్ల బ్యారేజ్ లీకేజ్ జరగడానికి ప్రధాన కారణం ఏంటిదనే దాని మీద కూడా ప్రధానంగా అక్కడ పవర్ పాయింట్ ప్రెజెంటేషన్ లో వివరాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరి కొంతసేపట్లో వీళ్ళందరూ బయలుదేరి వెళ్తారు. సో అక్కడ ప్రాజెక్టు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి సాయంత్రం 4:30 గంటల వరకు మళ్ళీ ప్రాజెక్ట్ సందర్శనకు ఆ మంత్రుల బృందం వెళ్తుంది. సో మొత్తం ఓవరాల్ గా చూస్తే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించినటువంటి అక్రమాలు గతంలో మొదటి నుంచి కూడా దీని మీద చాలా విమర్శిస్తున్న నేపథ్యంలో ఈ యొక్క బృందం పర్యటన ఉందని చెప్పుకోవచ్చు. వీళ్ళందరూ కూడా ఒక నివేదికను చేసి ప్రభుత్వానికి నివేదిస్తారు. తద్వారా ప్రభుత్వం పరిశీలించిన తర్వాత దీని మీద చర్యలు ఉంటాయనేది మాత్రం తెలుస్తుంది.
బ్రహ్మాజీ, మనం చూడొచ్చు, ఇంతకుముందు ఇదే శ్రీధర్ బాబు ఎమ్మెల్యే హోదాలో అదే మేడిగడ్డ పర్యటనకు వెళ్ళారు. అప్పుడు పోలీసులు ఆయన అడ్డుకున్నారు, అరెస్టులు కూడా చేశారు. ఆయన ఆ రోజు కూడా చెప్పారు, తప్పకుండా దీని మీద మేము అధికారంలోకి వస్తాం, అధికారంలోకి వచ్చిన తర్వాత దీని మీద ఒక సర్వే చేస్తాం, దీని అక్రమాలు తేలుస్తా ఉన్నారు. ఈరోజు మంత్రి హోదాలో శ్రీధర్ బాబు కూడా అక్కడికి వెళ్తున్నారు. మొత్తం మీద గవర్నమెంట్ దీని మీద ప్రత్యేక దృష్టి సారించింది, దీనిలో అక్రమాలు వెలికి తీసే పనులు ఏమైనా కనిపిస్తున్నారా?
అంటే ఖచ్చితంగా ఏదైతే గత ప్రభుత్వ హయాంలో జరిగినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు పైన ఇటు కాంగ్రెస్ కాదు ఇటు బీజేపీ ఇతర సంఘాలు కూడా చాలా ఆందోళన కూడా వ్యక్తం చేసిన పరిస్థితి మనం చూసాం. అయితే ప్రస్తుతం మంత్రిగా ఉన్నటువంటి శ్రీధర్ బాబు నాడు అక్కడ ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్తుండగా పోలీసులు అడ్డుకొని ఆ ప్రాజెక్ట్ సందర్శనకు వెళ్లకుండా ఏదైతే అడ్డుకుని ఆయన అరెస్ట్ చేయడం కూడా జరిగింది. అప్పుడే సందర్భంలో శ్రీధర్ బాబు స్పష్టం చేశారు, తాము అధికారంలోకి వస్తాము, అధికారంలోకి వచ్చిన తర్వాత మీ పోలీస్ ఎస్కార్ట్ తోనే మేము ఇక్కడ సందర్శనకు వస్తామని కూడా ఆయన ఛాలెంజ్ చేయాలని చూసాం. సో ఈ రోజు జరుగుతున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మంత్రి హోదాలో శ్రీధర్ బాబు మిగతా అధిక మంత్రులు వస్తున్న నేపథ్యంలో పోలీసులు దగ్గరుండి ఖచ్చితంగా తీసుకెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది కాబట్టి దగ్గరుండి పోలీసులు అయితే తీసుకెళ్తున్నారు. సో మొత్తం మీద ప్రభుత్వం నాడు అంటే ప్రస్తుతం ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ నాడు ఏ విధంగా చెప్పిందో కాళేశ్వరం ప్రాజెక్టు పైన విచారణ అయితే ప్రారంభించింది అనుకోవచ్చు. ఈ ప్రాజెక్టు విచారణ, ఈ ప్రాజెక్టు సందర్శన తర్వాత ఏర్పాటు చేసిన నివేదిక ద్వారా ఖచ్చితంగా బాధ్యుల పైన చర్యలు ఉంటాయని మాత్రం ప్రభుత్వం అయితే ఇప్పటి వరకు స్పష్టం చేసింది. శ్రీనివాస్.
Thank you Brahmaji.